హాయ్ అండి, welcome to sweet cherry videos. ఈరోజు వీడియోలో పెరుగు వడ అనేది ఎలా చేయాలో మీతో షేర్ చేసుకుంటానండి. దీనికోసం హాఫ్ లీటర్ వరకు పెరుగు తీసుకొని అందులో ఒక స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని పెరుగు అనేది గడ్డలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అందులో తాలింపు కోసము స్టవ్ మీద కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి యాడ్ చేసి అది లైట్గా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను ఒక స్పూను. నచ్చని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం తరుగు, కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకుని ఈ విధంగా మనం కలిపి పెట్టుకున్న పెరుగులో ఈ తాలింపు అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. తర్వాత అంతా కలుపుకుంటే మనకి పెరుగు వడకి పెరుగు అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా మనం చూసుకోవాలి. మరీ పెరుగులా కాకుండా అలాగే చిక్కటి మజ్జిగలా ఉండేలా చూసుకోవాలి. అలాగే ఇక్కడ నేను ఈ వడలు అనేవి వేయటానికి వన్ అవర్ ముందు మినపప్పు అనేది నానపెట్టుకున్నానండి. నేను ఎప్పుడు వడలు వేసినా కానీ వన్ అవర్ ముందు మినపప్పు అనేది నానపెట్టుకుంటే సరిపోతుంది. మనకి ఈ విధంగా అంత మిక్సీలో వేసుకొని మిక్సీలో వేసుకున్నా కానీ మనకి వడలు అనేవి చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయి అన్నమాట. వన్ అవర్ పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఆ విధంగా నానబెట్టుకొని కొంచెం ఉప్పు కలుపుకొని సాల్ట్ ఈ విధంగా గారెల్లాగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. టూ సైడ్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వాటిని తీసి కొంచెం వాటర్ వాటర్ వాటర్ని ఒక బౌల్లో అయితే తీసుకొని ఆ వాటర్లో మనం డీప్ ఫ్రై చేసుకున్న ఈ వడల్ని అయితే వాటర్లో వేసి ఒక టూ మినిట్స్ పాటు వాటర్లో ఉంచి తర్వాత తీసి ఆ వాటర్ అన్నీ పిండేసి పెరుగులో అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఎందుకు వేస్తాము అంటే మనకి ఆ వాటర్లో వేసి తర్వాత మళ్ళీ పెరుగులో యాడ్ చేస్తామంటే మనకి మజ్జిగ పెరుగు అనేది వడలు బాగా పీల్చుకొని వడల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. మరి ఎక్కువసేపు కానీ వాటర్లో ఉంచామంటే మరి వాటర్ ఎక్కువ పీల్చేసుకొని చప్పగా అవుతాయి. సో కాబట్టి ఒక టూ మినిట్స్ అలా వేసుకొని వెంటనే తీసి ఈ విధంగా పెరుగులో యాడ్ చేసుకొని ఒక పది పదిహేను నిమిషాల తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా సాఫ్ట్గా, చాలా టేస్టీగా, చాలా బాగుంటాయి అనమాట అండి వడలు అనేవి. నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.